టూరిజం సెక్రటరీ గారు అందరూ కూడా సమావేశం ఏర్పాటు చేస్తారు చాలా సంతోషం ఇంకేదంటే ఏ ప్రాంతం అయినా అభివృద్ధి చెందాలంటే టూరిజం డెవలప్ చేసినప్పుడే అభివృద్ధి చెందుతుంది అన్ని రంగాలకు కూడా అభివృద్ధి చెందుతుంది అన్న విశ్వ అయితే విశాఖపట్నంలో టూరిజం డెవలప్ చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి శ్రీకాకుళం జిల్లా నుంచి మొత్తం ఎన్ని అవకాశాలు ఉన్నా గత ఐదు సంవత్సరాలు టూరిజం పూర్తిగా సర్వ నాశనం అయిపోయింది ఏమీ లేదు వాళ్ళకి చాలా అవకాశాలు ఉన్నాయి వనరులు ఉన్నాయి దాన్ని ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది ఈ మీటింగ్ ఎంతతో ఆగకుండా లాబయే ఐదు సంవత్సరాలు కూడా టూరిజం డెవలప్ చేయడానికి రైతు చేయవలసిన అవసరం ఉంది అందుకే నేను మాట్లాడినప్పుడు కూడా పాజిటివ్ థింకింగ్ ఉండాలి ఎంతసేపు అప్లికేషన్ పెడుతున్నారు ఇన్వెస్టర్స్ వస్తున్నారు దాని కొరిగేలు వేస్తున్నారు అలా కాకుండా ఎస్ఆర్ నో అప్లికేషన్ పెట్టిన తర్వాత విత్ ఇన్ షార్ట్ టైంలో ఎస్ఆర్ నో చెప్తే టూరిజం డెవలప్ అవుతుంది టెంపుల్ టూరిజం ఉంది అవసరమైన బీచ్ ఉంది తర్వాత ఇక్కడ స్పోర్ట్స్ టూరిజం డెవలప్ చేయొచ్చు వాళ్ళకి మంచి ట్రైబుల్ ఏరియా ఉంది బ్యూటిఫుల్ ఏరియా ఉంది డెవలప్ చేసుకుని లింక్అప్ తీసుకుంటే వన్ ఆఫ్ ది బెస్ట్ టూరిస్ట్ స్పాట్ విశాఖపట్నం అవుతుందని నమ్మకం నాకైతే ఉంది అది ఇది మీటింగ్లో రావాలని ప్రత్యేక ఆచరించాను నేను మా చెప్పు నార్మల్ చెప్పి అప్పుడే కాదు ఎస్సీ గారు కూడా చాలా పాజిటివ్గా థింక్ చేస్తారు సెక్రటరీ గారు సీనియర్ సెక్రటరీ వచ్చారు మీ అందరం కలిసి విశాఖపట్నాన్ని ఒక టూరిజం హక్కు టూరిజం స్పాట్గా డెవలప్ చేయడం కోసం సాయశక్తి కృషి చేస్తాం అలాగే మీ మీడియా వాళ్ళు కూడా మీడియా కూడా అవసరం ఏదైనా గురించి చెందాలని మీడియా కూడా అవసరం ప్రచారం అవసరం మీరు కూడా విశాఖపట్నం తాలూకా అందజెందాలని అరకు వ్యాలీ తాలూకు అందచెందాలని మనకున్న అవకాశాలని ప్రజలకు చెప్పి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం కోసం మీరు కూడా మీకు వచ్చి సహాయం చేయమని చెప్పి మీ అందరం కోరుకున్నాను వైజాగ్ విజన్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ని క్లిక్ చేయండి